Hi, welcome to P R K creative horror.
అయితే సుజాత తన భర్త తిట్టడం మూలానే నూతిలో దూకి మరణించిందని అందరూ అనుకుంటారు. తన మామ మాత్రం చాలా సంతోషిస్తాడు. సుజాత పీడ ఇక విరగడైపోయింది. ఇంకా నేను నా కొడుకుకి ఒక మంచి సంబంధం తీసుకొని వచ్చి పెళ్లి చేయాలి అని సింగయ్య ఆలోచిస్తాడు. అయితే ఈ విషయాన్ని అంత తొందరగా సురేష్ దగ్గర ప్రస్తావించకూడదు. ఎందుకంటే వాడు ఇప్పుడే బాధలో ఉన్నాడు. ఇప్పుడు నేను ఈ విషయాన్ని చెప్తే వాడు నా మీద కోప్పడి అంగీకరించకపోవచ్చు రెండో పెళ్ళికి అని సింగయ్య కాస్త వ్యవధి తీసుకుంటాడు. అయితే సుజాత తాను చనిపోయిన మూడు రోజుల తర్వాత ఒక ఆత్మగా మారిపోతుంది. తను ఆత్మగా మారి తన కొడుకును చూసుకుంటూ ఉంటుంది. సింగయ్య మీద ఎలాగ ప్రతీకారం తీర్చుకోవాలో తనకి అర్థం కాదు. సింగయ్య ఎంత దుర్మార్గుడో చూసిన సుజాత తాను ఏమైనా తనకు ఆపదను కలిగిస్తే వాడు ఏ మాంత్రికుడినో తీసుకొని వచ్చి తనను ఇక్కడి నుంచి కూడా తరిమేస్తాడనే భయంతో సుజాత ఏం చేయకుండా ఆ ఇంట్లోనే నీడలా తన కొడుకును చూసుకుంటూ తిరుగుతూ ఉంది. అయితే సింగయ్య భార్య సురేష్ కొడుకును చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం చాలా కష్టంగా ఉంది అని సింగయ్యతో చెబుతుంది. సింగయ్య దీనిని అవకాశంగా తీసుకొని సురేష్ దగ్గరికి వెళ్ళి, నాయనా సురేష్, అమ్మకి నీ కొడుకును చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఇప్పుడంటే మేమున్నాం కాబట్టి నిన్ను నీ కొడుకును చూస్తాం. కానీ రేపు మేము పోయిన తర్వాత నీకంటూ ఒక కుటుంబం ఉండాలి, వాడికంటూ ఒక తల్లి కావాలి నాయనా. అందుకోసమని నువ్వు రెండో పెళ్లి చేసుకో అని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు సురేష్, ఏం మాట్లాడుతున్నావు నాన్న, నేను ఎవరిని పెళ్లి చేసుకోను, నాకు ఒక్కతే భార్య, అది సుజాతనే. ఇంట్లో పనులకి ఇబ్బంది అవుతుంది, అమ్మకి కష్టంగా ఉంటుంది, తనకి చేదోడు వాదోడుగా ఎవరో ఒకరు కావాలి అంటే తమ్ముడికి పెళ్లి చేయండి, కానీ నా దగ్గర ఇటువంటి మాటలు ఎప్పుడు మాట్లాడొద్దు అని సింగయ్యకు సురేష్ చాలా గట్టిగా చెప్తాడు. ఇక సింగయ్య ఇప్పుడు తానేమన్నా మాట్లాడితే అది సమస్యలకు దారితీయొచ్చని రమేష్కి పెళ్లి చేయడానికి మంచి సంబంధం చూస్తాడు. ఇక కొద్ది రోజుల్లోనే రమేష్కి పెళ్ళైపోతుంది. ఆ అమ్మాయి పేరు శ్రావణి. ఆ అమ్మాయి చాలా మంచిది. సుజాత కొడుకుని చాలా బాగా చూసుకుంటుంది. తన కన్న కొడుకులాగే చూసుకుంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. అందులోనూ తనకి తల్లి లేదు కాబట్టి అమ్మాయికి చాలా బాధేస్తుంది. ఇంత చిన్న వయసులో తల్లిని కోల్పోయాడని చాలా ప్రేమగా చూసుకుంటుంది. ఇదంతా కూడా ఆత్మరూపంలో ఉన్న సుజాత గమనిస్తూ ఉంటుంది. ఒకరోజు ఇంట్లో ఎవరూ లేని సమయంలో శ్రావణి నూతిలో నీళ్లు తీసుకోవడానికి వస్తుంది. అక్కడ కొంచెం తడి ఎక్కువగా ఉన్నందువల్ల ఆమె జారి కింద పడిపోతుంది. ఆమె పైకి లేవలేని స్థితిలో ఉంటుంది. తనకు ఎవరైనా సాయం చేస్తారేమో అని ఎదురు చూస్తుంది. కానీ ఇంట్లో ఎవరు ఉండరు.
అదే టైంలో సుజాత తన ముందుకు వస్తుంది. తనని తీసుకొని ఇంట్లోకి వెళ్ళి మంచం మీద పడుకోబెడుతుంది. శ్రావణి చాలా ధైర్యవంతురాలు. ఆమెని నువ్వు ఎవరు అని ప్రశ్నిస్తుంది. నా పేరు సుజాత, ఈ ఇంట్లో ఉండే చిన్న బాబు తల్లిని అని ఆమె చెబుతుంది. ఆమె కాస్త కంగారు పడుతుంది. అయితే మరి నీ కొడుకంటే నీకు ఇష్టం లేదా అని అడుగుతుంది. నా కొడుకు కోసమే నేను ఇక్కడ ఉన్నాను అని ఆమె చెబుతుంది. మరి నువ్వు చనిపోయే ముందు నీ కొడుకు నీకు గుర్తుకు రాలేదా అని శ్రావణి అడుగుతుంది. నేను నూతిలో దూకలేదు, నన్ను నూతిలోకి తోసేశారు అని సుజాత శ్రావణికి చెబుతుంది. శ్రావణి చాలా ఆశ్చర్యపోతుంది. ఎవరిట్లా చేసిండ్రు అని అడుగుతుంది. సుజాత ఆ రోజు జరిగిన విషయాన్ని పూర్తిగా శ్రావణికి చెబుతుంది. కానీ నేను అతన్ని ఏమీ చేసే ధైర్యం చేయలేను, ఎందుకంటే నా కొడుకును ఈ రూపంలో కూడా నన్ను చూసుకోనియకుండా చేస్తాడని భయంతో వాడిని నేనేం చేయట్లేదు అని శ్రావణితో సుజాత చెబుతుంది. సరే అయితే మన ఇద్దరం కలిసి వాడి పని పడతామని శ్రావణి సుజాతకు ధైర్యం చెప్తుంది. సుజాత చాలా సంతోషపడుతుంది.
ఇక ఇద్దరూ కలిసి సింగయ్యకు బుద్ధి చెప్పడానికి పూనుకుంటారు. ఆ రోజు దసరా పండుగ కావడంతో సురేష్ ఇంట్లో వాళ్ళందరికీ కొత్త బట్టలు తీసుకొని వస్తాడు. ఆ బట్టలని తన తల్లికి ఇచ్చి ఇవి అందరికీ ఇచ్చేయమని చెప్తాడు. ఆమె ఎవరి బట్టలు వాళ్ళకిచ్చి తనవి తన భర్తవి బట్టలు ఇంట్లో తీసుకెళ్ళి పెడుతుంది. ఏమండి, సురేష్ మన కోసం కొత్త బట్టలు తీసుకొని వచ్చాడు, స్నానం చేసి బట్టలు కట్టుకోండి, మనం గుడికి వెళ్ళొద్దామని చెప్తుంది. సింగయ్య సరే అంటాడు. కానీ నాకు ఊళ్ళో కాస్త పని ఉంది, ఆ పని అయిపోయిన తర్వాత వెళ్ళొద్దాం అని చెప్తాడు. చెప్పి తను స్నానం చేసి వచ్చి బట్టలు కట్టుకోవడానికి వస్తాడు. అయితే అప్పటికే ఆ గదిలోకి సుజాత వచ్చి ఉంటుంది. తాను పంచెను చీరలాగా, చీరను పంచలాగా మార్చి ఉంటుంది. ఇదంతా తెలియని సింగయ్య తాను స్నానం చేసి వచ్చి బట్టలు కట్టుకోవడానికి చూస్తాడు. అయితే పంచ రూపంలో ఉన్న చీరను చూసి అతను, ఇంత పెద్దగా వచ్చిందేంటి పంచ, ఈ మధ్య ఇట్లనే వస్తున్నాయా, అయినా ఇంత పెద్దదాన్ని ఎట్లా కట్టుకునేది అని దాన్ని మడత పెట్టి సగానికి కత్తిరిస్తాడు. మిగతా సగం దాచుకొని ఒక సగాన్ని తాను కట్టుకుంటాడు. దానికి ఊళ్ళో పని ఉన్నందువల్ల ఊళ్ళోకి వెళ్ళిపోతాడు. అతను కట్టుకుంది చీర అనే విషయం అతనికి తెలియదు. అతను కట్టుకున్న తర్వాత అది చీర రూపంలోకి మారుతుంది. అలాగే తాను కత్తిరించి పెట్టిన మిగతా సగ భాగం కూడా తన పంచె వెనకాల అతుక్కుంటుంది. అది పూర్తిగా చీర రూపంలోకి మారిపోతుంది. అది వెనక ఈడ్చుకుంటూ వెళ్తుంది సింగయ్య ముందు నడుస్తూ ఉంటే. అట్లా నడుస్తూ అతను వీధిలోకి వెళ్ళిపోతాడు.
అందరూ సింగయ్య వైపు చూసి, ఏంటి పండగ పూట సింగయ్య చీర కట్టుకొని తిరుగుతున్నాడు అని అందరూ నవ్వుతారు. కానీ సింగయ్యకి ఎదురుగా ఎవరు వచ్చి చెప్పరు. తనని చూసి నవ్వడం తప్ప ఎవరు చెప్పరు. సింగయ్యకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తన వంక తాను చూసుకుంటాడు. కానీ తనకు తనలో ఏ మార్పు కనిపించదు. అట్లా ఊళ్ళోకి వెళ్ళి తిరుగుతూ తన పని చేసుకోవడానికి వెళ్తారు. అప్పుడే ఒక పెద్ద మనిషి వచ్చి, ఏంటి బాబు సురేష్, మీ నాన్న చీర కట్టుకొని తిరుగుతున్నాడు ఊళ్ళో అని అంటాడు. సురేష్కి ఏం అర్థం కాదు. ఏంటండి మీరు అనేది, మా నాన్న చీర కట్టుకోవడం ఏంటి అని అడుగుతాడు. కావాలంటే నువ్వే వెళ్ళి చూడు, మీ నాన్న చీర కట్టుకొని ఊళ్ళో తిరుగుతున్నాడు అని వాళ్ళు అతనికి చెప్తారు. సురేష్ చాలా గాబరాగా ఊళ్ళోకి వెళ్ళి చూస్తాడు. తన తండ్రి నిజంగానే చీర కట్టుకొని దాని వెనక భాగం రోడ్డంతా ఈడ్చుకుంటూ తిరుగుతూ ఉంటాడు. ఇదంతా చూసిన సురేష్కి చాలా అవమానంగా కోపంగా అనిపిస్తుంది. వెంటనే తనని ఇంటికి తీసుకొని వచ్చి తన తండ్రిని బాగా తిడతాడు. ఏంటి నాన్న, నేను నీకు పంచ కొత్త తీసుకొని వచ్చిన కదా, చీర కట్టుకొని తిరుగుతున్నావు ఎందుకు నువ్వు ఊళ్ళో, అది కూడా కట్టుకొని ఊళ్ళోకి వెళ్ళడం ఏంటి అని సురేష్ గట్టిగా అడుగుతాడు. సింగయ్యకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఊళ్ళో వాళ్ళు తనని చూసి నవ్వడం వల్ల అతనికి అది వరకే కోపంగా ఉంటాడు. ఇంకా సురేష్ ఆ మాట అనేసరికి ఇంకా కోపం వస్తుంది. నేను చీర కట్టుకొని తిరగడం ఏంట్రా అని చాలా కోపంగా అంటాడు. అయితే ఒకసారి చూసుకో సరిగ్గా నువ్వు అని సురేష్ అతనికి చెప్తాడు. అప్పుడు సింగయ్యకి తను కట్టుకున్నది చీర అని కనిపిస్తుంది. ఎందుకంటే సుజాత తనకు కనిపించేలాగా చేస్తుంది. అది చూసుకున్న సింగయ్య చాలా చిరాకు పడుతూ ఆ చీరను విప్పేస్తాడు. ఎవర్రా నాకు చీర చుట్టింది, ఎవరు చుట్టారు నాకు చీరని అని గట్టిగా అరుస్తుంటాడు. నీకెవరొచ్చి కడతారు నాన్న చీర, నువ్వే కట్టుకొని ఊళ్ళోకి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావని మేము అడుగుతున్నాం అని సురేష్ తన తండ్రికి సమాధానం ఇస్తాడు. లేదు సురేష్, నేను కట్టుకున్నది పంచే, ఇది చీరలాగా ఎట్లా మారిందో నాకు తెలియదు. నువ్వు తీసుకొచ్చిన పంచ చాలా పొడుగ్గా ఉందని సగానికి కత్తిరించి మరీ కట్టుకున్నా, కానీ ఇంత పొడుగు చీర ఎట్లా అయిందిరా నాకు తెలియదురా, ఇదంతా నాకంతా అయోమయంగా ఉంది సురేష్ అని చెప్తాడు. సురేష్ తన తండ్రికి వయసు అయిపోతుంది కాబట్టి ఇట్లా చేస్తున్నాడేమో అని సురేష్తో పాటు రమేష్, అతని భార్య, సింగయ్య భార్య కూడా అనుకుంటారు. సరే నాన్న, వెళ్ళి నీ పంచ కట్టుకో అని సురేష్ చెప్తాడు. సింగయ్య అయోమయంగా వెళ్ళి తన పంచ తీసుకొని కట్టుకుంటాడు.
ఇదంతా జరిగి ఒక వారం రోజులు గడుస్తుంది. ఒకరోజు అందరూ కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అందరికీ శ్రావణి వడ్డిస్తుంది. అందరూ తింటూ ఉంటారు. అప్పుడు సింగయ్య, ఎవరు ఈ వంటలు చేసింది, ఇంత కారం వేసిండ్రు, నా నోరంతా మండిపోతుంది, అయ్యో కారం ఇంత కారం వేసిండ్రు అని గట్టిగా అరుస్తాడు.
లేదు నాన్న, కూరల్లో కారం ఏమి ఎక్కువ లేదు, మామూలుగానే ఉంది అని రమేష్ అంటాడు. అవును నాన్న, కారం ఏమి ఎక్కువ లేదు అని సురేష్ కూడా అంటాడు. ఏంట్రా, నేనేమన్నా అబద్ధం చెప్తున్నానా? ఇంత కారం వేస్తే మీకు ఎందుకు కారం లేదు? కావాలంటే నా ప్లేట్లోని అన్నం తిని చూడండి అని సింగయ్య అంటాడు. సురేష్ తీసుకొని తింటాడు. అతనికి మామూలుగానే అనిపిస్తుంది. రమేష్ కూడా తిని చూసి మామూలుగానే ఉంది కదా నాన్న, కారం ఏం లేదు కదా అని అంటాడు. లేదురా, మరి నాకెందుకు ఇంత కారం ఉంది, నా నోరు మండిపోతుంది. ఒసేయ్ కాస్త పంచదార పట్టుకురాపోవే అని భార్య మీద అరుస్తాడు. ఆమె లేచెళ్ళి కాస్త పంచదార తీసుకొచ్చేస్తుంది. అతడు దాన్ని తిన్న తర్వాత, కూరల్లో ఇంత కారం ఉంటే మీకు కారం ఎందుకు ఉండదు, నా నోరు మండిపోతుంది, అసలు వంటలు చేసింది ఎవరు, ఇంత కారం వేసిండ్రు అని సింగయ్య మళ్ళీ అరుస్తాడు. లేదు నాన్న, మామూలుగానే ఉన్నాయి కదా, నీకెందుకు అట్లా కారం అనిపిస్తుంది, నీకేమైనా ఆరోగ్యం బాగోలేదా అని అడుగుతారు వాళ్ళ ఇద్దరు కొడుకులు. నాకేం రా, నేను బేషుగ్గా ఉన్నాను, కానీ కూరలలోనే కారం ఎక్కువగా ఉంది అని సింగయ్య అంటాడు. లేదు నాన్న, మేము కూడా నువ్వు తినే కూరనే కదా తింటున్నాం, మాకు లేదు కదా, రేపు ఒకసారి డాక్టర్ని వెళ్ళి కలిసి వద్దాం అని సింగయ్యకు చెప్తారు. సింగయ్య అయోమయంలో పడిపోతాడు. ఇంకా ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి సింగయ్య భోజనం చేయడు. ఇట్లా జరగడానికి కారణమంతా సుజాత. తను తనని బతికి ఉన్నప్పుడు కూరల్లో కారం తానే ఎక్కువ వేసుకొని కారం ఎక్కువైందని తనని తిట్టిస్తాడు. అందుకోసమని సుజాత ఈ విధంగా చేస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే సింగయ్యని ఆసుపత్రికి తీసుకెళ్తారు. అక్కడ అతన్ని పరీక్షించిన డాక్టర్లు ఇతడికి ఏ అనారోగ్యము లేదు, మంచిగా ఉన్నాడని చెప్తారు. మళ్ళీ ఒక రెండు రోజుల తర్వాత సింగయ్య స్నానం చేసుకుని వచ్చి తన బట్టలు కట్టుకోవడానికి చూస్తాడు. అయితే తన బట్టల నిండా నల్లటి మరకలు కనిపిస్తాయి. అప్పుడు సింగయ్య గట్టిగా కేకలు వేస్తూ, ఒసేయ్, నా బట్టలకి ఎందుకు ఇంత నల్లటి మరకలు ఉన్నాయి, అసలు నా బట్టలను ఉతికింది ఎవరు అని గట్టిగా భార్య మీద కేకలు వేస్తాడు. నాకు ఆరోగ్యం బాగాలేదండి, అందుకే శ్రావణి ఉతికింది అని ఆమె చెప్తుంది. నా బట్టల నిండా ఇన్ని మరకలు ఉన్నాయి, అసలు ఎట్లా ఉతికింది అని గట్టిగా అరుస్తుంటాడు. అప్పుడు ఆమె చూసి, ఏవండి మరకలు, ఒక్క మరక కూడా లేనిదే మరకలు ఉన్నాయని ఎందుకు అట్లా అరుస్తున్నారు, చాలా తెల్లగా ఉన్నాయి కదా బట్టలు అని సింగయ్య భార్య చెప్తుంది. శ్రావణి కూడా అక్కడికి వచ్చి, ఏవి మామయ్య మరకలు, ఏం లేవు కదా అని ఆమె కూడా అంటుంది. కానీ సింగయ్యకు మాత్రం నల్లటి మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. ఆ రోజు కూడా గొడవ పడతాడు.
శ్రావణి రమేష్ తిరిగి వచ్చిన తర్వాత, ఏమండి మామయ్య గారు మధ్యాహ్నం ఇలాగ ప్రవర్తించారు అని అతనికి చెప్తుంది. మీ నాన్న కావాలనే చేస్తున్నట్టున్నారు, కూరల్లో కారం లేకుండా ఉంది అంటున్నారు, బట్టలకి మరకలు లేకుండా ఉన్నాయి అంటున్నారు. ఏంటండి మీ నాన్నగారు, ఆయనకి నేనంటే ఇష్టం లేదా, ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నారు, నేను చేసే ప్రతి పనిలో వంకలు పెడుతున్నారు అని రమేష్కు చెప్తుంది. అప్పుడే సురేష్ వస్తాడు. అవును శ్రావణి, చనిపోయిన మా వదినను కూడా ఇలాగే అన్నాడు మా నాన్న. అప్పుడు మేము నిజమే అనుకున్నాం, ఇదంతా మా నాన్న కావాలనే చేస్తున్నట్టున్నాడు అని రమేష్ అంటాడు. సురేష్కి కూడా అనుమానం వస్తుంది. మా నాన్న ఇవన్నీ కావాలనే చేస్తున్నాడా అని అనుకుంటాడు. ఇవన్నీ సుజాత చేస్తుంది. ఈ విషయం శ్రావణికి తెలుసు. శ్రావణి సుజాత కలుసుకొని మాట్లాడుకుంటారు. అక్క, మామయ్యకు తిక్కపట్టిందని చెప్పడం ఇంకొకటే మిగిలింది. అతన్ని పిచ్చి ఆసుపత్రికైనా పంపించాలి, లేదా జైలుకైనా పంపించాలి. నీకు ఇంత అన్యాయం చేసిన అతను ఇంట్లో ఉండడానికి అస్సలు వీల్లేదు అని శ్రావణి అంటుంది. దానికి ఇంకా ముందుంది, వాడి పతనాన్ని నేను నా కళ్ళారా చూడాలి అని సుజాత శ్రావణితో చెప్తుంది. ఇంకా అదే రోజు రాత్రి సింగయ్య పడుకొని ఉంటాడు. సింగయ్య గదిలోకి సుజాత వెళ్తుంది. వెళ్ళి తన పక్కన నిల్చొని మామయ్య మామయ్య అని పిలుస్తుంది. అప్పుడు సింగయ్య లేచి అటు ఇటు చూస్తాడు. తనకెవరూ కనపడరు. ఏంటి మామయ్య అప్పుడే మర్చిపోయారా నన్ను? చూడండి ఇటువైపు, ఇక్కడున్నాను నేను అంటుంది సుజాత. సుజాతను చూసిన సింగయ్య హడలెత్తిపోతాడు. అతనికి నోటి నుంచి మాటలు రావు. అలాగే ఆమెను చూస్తూ ఉంటాడు. ఏంటి మామయ్య నన్ను చంపేసి ఇంత ప్రశాంతంగా నిద్రపోతున్నారు? ఇకపై మిమ్మల్ని నేను ప్రశాంతంగా నిద్రపోనివ్వను. నాకు శాంతి లేకుండా నా ఆత్మ గాల్లో తిరిగేలాగా చేశావు. నిన్ను ఎలాగ నేను ప్రశాంతంగా వదిలేస్తాను? నీ పతనం చూసేదాకా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోను అని సుజాత అతనికి చెప్తుంది. చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సింగయ్య అప్పుడు తేరుకొని ఆ గదిలో నుంచి బయటికి వస్తాడు. పెద్దగా అరుస్తాడు. తన కొడుకులిద్దరూ బయటకు వస్తారు. ఏమైంది నాన్న, ఎందుకు అట్లా అరుస్తున్నావు అని అడుగుతారు. సుజాతరా, సుజాత వచ్చింది, సుజాత వచ్చింది అని చెప్తుంటాడు భయం భయంగా. సుజాత రావడం ఏంటి నాన్న, ఏమైనా కలగంటున్నావా? సుజాత ఎందుకు వస్తుంది అని సురేష్ అంటాడు. లేదురా లేదురా, వచ్చింది, నా గదిలోకి వచ్చింది, నన్ను భయపెట్టిందిరా అని సింగయ్య చెప్తాడు. నిన్నెందుకు భయపెడుతుంది నాన్న, నిన్నెందుకు భయపెడుతుంది? తను చాలా మంచిది, వస్తే నన్ను భయపెట్టాలి, నా దగ్గరికి రావాలి. తన మరణానికి కారణం నేనే కాబట్టి నా దగ్గరకు వస్తుంది, నీ దగ్గరికి ఎందుకు వస్తుంది నాన్న అని సురేష్ సింగయ్యని అడుగుతాడు. సింగయ్య కంగారు పడతాడు. ఏం లేదురా, కలనే వచ్చినట్టుంది అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
తన బండారం బయటపడుతుందేమో అని భయపడతాడు. అతనేమీ చెప్పలేకుండా ఉంటాడు. ఇంకా సురేష్ రమేష్ మరునాడు ఉదయం నాన్నకి ఏదో అయ్యింది, పిచ్చి పట్టినట్టుంది, లేకపోతే నాన్న ఇట్లా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు, ఒకసారి మానసిక వైద్యుడికి చూపిద్దాం అని వాళ్ళు అనుకుంటారు. కానీ అతని భార్య, లేదురా నాన్నగారికి మానసిక సమస్య లేదు, అప్పుడే అట్లాంటి హాస్పిటల్స్కి తీసుకెళ్ళొద్దు, ఇంకొన్ని రోజులు చూద్దాంలే, ఆయనకి ఏదైనా మనసు బాగాలేదేమో అందుకే అట్లా చేస్తున్నారు ఏమో అని వాళ్ళ తల్లి వాళ్ళకి నచ్చ చెప్తుంది. సరే అమ్మా అయితే అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు మళ్ళీ రాత్రి సుజాత వెళ్తుంది అతని గదిలోకి. వెళ్ళి ఇప్పుడు సింగయ్య మీద కూర్చొని సింగయ్య గొంతు పట్టుకుంటుంది. ఒరే మామ, నన్ను చంపేసి నువ్వు ఎట్లా ప్రశాంతంగా నిద్రపోతున్నావురా, లే నిన్ను చంపేస్తా నేను ఈరోజు అని సుజాత గొంతు గట్టిగా పట్టుకుంటుంది. సింగయ్య గట్టిగా కేకలు వేస్తాడు. ఆ కేకలకు తన కొడుకులతో సహా కోడలు, తన భార్య కూడా గదిలోకి వస్తారు. ఏమైంది నాన్న, ఎందుకు అట్లా అరుస్తున్నావు అని వాళ్ళందరూ వస్తారు. అప్పుడు సింగయ్య భయాన్ని ఆపుకోలేక, సురేష్ సుజాత వచ్చింది, నన్ను చంపేస్తానని నా మీద కూర్చుంది, అదిగో అక్కడే ఉంది సుజాత, చూడండి చూడండి అని గట్టిగా అరుస్తాడు. ఎటు నాన్న, మాకేం కనిపించట్లేదు కదా, ఎక్కడుంది సుజాత, నీ దగ్గరికి ఎందుకు వస్తుంది నాన్న, భయపడద్దు నువ్వు అని వాళ్ళు ధైర్యం చెప్తారు. అప్పుడు శ్రావణి కల్పించుకొని, మామయ్య ఇంట్లో మేమందరం ఉన్నాం, మా దగ్గరికి రాని సుజాత నీ దగ్గరికి ఎందుకు వస్తుంది, నీకు అక్కకు ఏమైనా విరోధం ఉందా, నువ్వే ఆమెను ఏమైనా చేసావా చెప్పు అని గట్టిగా నిలదీస్తుంది. సుజాత కూడా అతనికి కనబడుతూ, చెప్పరా చెప్పు, నన్ను ఏం చేసిందో చెప్పు నువ్వు అని గట్టిగా అంటుంది. అప్పుడు సింగయ్య చిన్నగా తడబడుతూ, లేదురా సుజాత కట్నం తీసుకురాలేదని ఆమె ఆ రోజు మీరు గొడవ పడ్డ తర్వాత నూతి దగ్గర కూర్చొని ఏడుస్తుంటే నేనే తనని వెనక నుంచి బావిలోకి తోసేశాను, అందుకే సుజాత నన్ను ఇట్లా బాధ పెడుతుందిరా అని సింగయ్య సురేష్ దగ్గర కుటుంబ సభ్యుల దగ్గర చెప్తాడు. సురేష్ అలాగే అక్కడే కూలబడిపోతాడు. రమేష్, అతని భార్య, సింగయ్య భార్య అందరూ ఆశ్చర్యపోతారు. ఇంత దారుణం చేశాడా సింగయ్య, ఇంత అమాయకంగా కనిపించే సింగయ్యలో ఇంత రాక్షసుడున్నాడా అని వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. ఇంకా శ్రావణి చెప్తుంది, మామయ్యని ఇంట్లో ఉంచడానికి వీల్లేదు, ఇంత పాపం చేసిన ఇతన్ని జైలుకు పంపిద్దాం, అప్పుడే అక్కకు మనశ్శాంతి అని శ్రావణి అంటుంది. రమేష్ కూడా, అవును అంత మంచి వదిన చంపడానికి నీకు చేతులు ఎట్లా వచ్చినాయి, నేను ఇంట్లో ఉంచుకుంటే నా భార్యని కూడా చంపేసే రకంలాగున్నావు నువ్వు, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తారు. పోలీసులు వచ్చి సింగయ్యను
జైలుకు తీసుకెళ్తారు. సుజాత తన కొడుకును శ్రావణికి అప్పగించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.